నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము ఏకత్రింశః సర్గః 31వ సర్గ. హనుమంతుడు సీతకు కనబడకుండా ఉండి ఆమెకు రాముని కథ వివరించుట. ఏవం బహువిధాం చింతాం చింతయిత్వా మహాకపిః సంశ్రవే మధురం వాక్యం వైదేహ్యా వ్యాజహారః. హనుమంతుడు ఈ విధముగా బహురీతుల ఆలోచించి సీతకు వినబడునట్లుగా మధురమైన వాక్యమును పలికెను. రాజా దశరథో నామ రథకుంజర వాజిమాన్ పుణ్యశీలో మహాకీర్తిరిక్ష్వాకూణాం మహాయశాః. ఇక్ష్వాకు వంశీయులలో గొప్ప యశస్సు కల పుణ్యస్వభావవంతుడైన దశరథుడు అనే రాజు ఉండెను. అతడు రథగజ అశ్వ సైన్యములతో మహాబలశాలి అయి గొప్ప కీర్తి కలవాడై ఉండెను. రాజర్షీణాం గుణశ్రేష్ఠస్తపసాచర్షిభిః సమః చక్రవర్తి కులే జాతః పురందర సమోబలే. ఆ దశరథుడు గుణముల చేత రాజర్షులందరిలోనూ శ్రేష్ఠుడు, తపస్సు చేత ఋషులతో సమానుడు, చక్రవర్తుల కులమునందు పుట్టినవాడు, బలములో దేవేంద్రునితో సమానుడు. అహింసారతిరక్షుద్రో ఘృణీ సత్యపరాక్రమః ముఖ్యశ్చేక్ష్వాకు వంశస్య లక్ష్మీవాన్ లక్ష్మివర్ధనః. ఆ దశరథుడు అహింసాపరుడు, నీచ స్వభావము లేనివాడు, దయాశీలుడు, సత్యమైన పరాక్రమము కలవాడు, ఇక్ష్వాకు వంశములో చాలా ప్రధానమైనవాడు, ఐశ్వర్య సంపన్నుడు, ఐశ్వర్యమును పెంపొందించువాడు. పార్థివవ్యంజనైర్యుక్తః పృథుశ్రీః పార్థివర్షభః పృథివ్యాం చతురంతాయాం విశ్రుతః సుఖదః సుఖీ. ఆ దశరథ మహారాజు ఉత్తమ రాజలక్షణములు కలవాడు, గొప్ప ఐశ్వర్యము కలవాడు, రాజులలో శ్రేష్ఠుడు, నాలుగు సముద్రముల వరకు వ్యాపించిన భూమిలో ప్రసిద్ధుడు, తాను సుఖపడుచు ఇతరులను కూడా సుఖపెట్టువాడు. తస్య పుత్రః ప్రియో జ్యేష్ఠస్తారాధిప నిభాననః రామో నామ విశేషజ్ఞః శ్రేష్ఠః సర్వధనుష్మతాం. ఆ దశరథునకు ప్రియుడైన రాముడు అను పేరుగల జ్యేష్ఠపుత్రుడు ఉన్నాడు. అతడు చంద్రుని వంటి ముఖము కలవాడు. మానవులలోనూ ఇతర వస్తువులలోనూ ఉన్న విశేషమును గుర్తించ సమర్థుడు. ధనుర్ధరులందరిలో శ్రేష్ఠుడు. రక్షితా స్వస్య వృత్తస్య స్వజనస్య చ రక్షితా రక్షితా జీవలోకస్య ధర్మస్య చ పరంతపః. శత్రువులను పీడించు ఆ రాముడు తన నడవడికలో ఎట్టి లోపములు లేకుండా రక్షించుకొనుచుండును. తన వాళ్లను సకల జీవలోకమును సకల ధర్మములను రక్షించువాడు. తస్య సత్యాభిసంధస్య వృద్ధస్య వచనాత్ పితుః సభార్యః సహ చ భ్రాత్రా వీరః ప్రవ్రాజితో వనం. సత్యమైన సంకల్పము కలవాడు తన తండ్రి వృద్ధుడు అయిన ఆ దశరథ మహారాజు ఆజ్ఞచేత వీరుడైన ఆ రాముడు భార్యతోనూ సోదరునితోనూ అరణ్యమునకు ప్రవాసము వెళ్ళెను. తేన తత్ర మహారణ్యే మృగయాం పరిధావతా రాక్షసా నిహతాః శూరా బహవః కామరూపిణః. ఆ అరణ్యములో వేటాడు సందర్భములో ఆ రాముడు శూరులు స్వేచ్ఛారూపధారులు అయిన చాలామంది రాక్షసులను సంహరించెను. జనస్థానవధం శ్రుత్వా హతౌ చ ఖరదూషణౌ తతస్వమర్షాపహృతా జానకీ రావణేన తు వంచయిత్వా వనే రామం మృగరూపేణ మాయయా. పిమ్మట రావణుడు జనస్థానములోని రాక్షసుల వధను ఖరదూషణుల వధను విని కోపముతో మాయా మృగరూపము చేత అరణ్యములో రాముని వంచించి జానకిని అపహరించెను. సమార్గమాణస్తాం దేవీం రామః సీతామనిందితాం ఆససాదవనే మిత్రం సుగ్రీవం నామ వానరం. రాముడు ఎట్టి దోషములు లేని ఆ సీతాదేవిని వెదకుచూ అరణ్యములో సుగ్రీవుడు అనే వానరునితో మైత్రి చేసుకొనెను. తతః సవాలినం హత్వా రామః పరపురంజయః ప్రాయచ్ఛత్కపిరాజ్యం తత్ సుగ్రీవాయ మహాబలః.
పిమ్మట శత్రుపురములను జయించు మహాబలుడైన ఆ రాముడు వాలిని చంపి ఆ వానర రాజ్యమును సుగ్రీవునకు ఇచ్చెను. సుగ్రీవేణాపి సందిష్టా హరయః కామరూపిణః దిక్షు సర్వాసు తాం దేవీం విచిన్వంతి సహస్రశః. సుగ్రీవుడు ఆజ్ఞాపించి పంపగా స్వేచ్ఛారూపధరణ సమర్థులైన వేల కొలది వానరులు ఆ సీతాదేవి కొరకై అన్ని దిక్కులందు వెదకుచున్నారు. అహం సంపాతి వచనాచ్ఛతయోజనమాయతం అస్యా హేతోర్విశాలాక్ష్యాః సాగరం వేగవాన్ ప్లుతః. సంపాతి మాటలచే విశాల నేత్రములు కల సీత ఇక్కడ ఉన్నదని తెలుసుకొని నేను ఈమె కొరకై మహావేగముతో 100 యోజనములు పొడవైన సముద్రమును దాటి తిని. యథా రూపాం యథా వర్ణాం యథా లక్ష్మవతీం చ తాం అశ్రౌషం రాఘవస్యాహం సేయమాసాదితామయా. రాముడు ఆ సీతకు ఎట్టి రూపము, ఎట్టి వర్ణము, ఎట్టి గుర్తులు ఉన్నట్లు చెప్పెనో అట్టి రూప వర్ణ చిహ్నములతోనే ఇప్పుడు నేను ఈమెను కనుగొన్నాను. విరరామైవ ముక్త్వాసౌ వాచం వానర పుంగవః జానకీ చాపి తచ్ఛ్రుత్వా పరం విస్మయమాగతా. హనుమంతుడు ఈ మాటలు పలికి ఊరకుండెను. ఈ మాటలు వినగానే సీత చాలా ఆశ్చర్యపడెను. తతః సా వక్రకేశాంతా సుకేశీకేశ సంవృతం ఉన్నం యవదనం భీరు శింశుపా వృక్షమైక్షత. వివరణ: సుకేశీ కేశ సంవృతంకు బదులు క్లేశ సంవృత చేతన అను ప్రాచ్యపాఠము బాగున్నది. అది గ్రహించటమైనది. దుఃఖము చేత కప్పబడిన చైతన్యము అనగా ఆలోచనాశక్తి కలది, వంకరగా ఉన్న కేశాంతములు కలది, భయస్వభావురాలు అయిన ఆ సీత ముఖమును ఎత్తి ఆ శింశుపా వృక్షము వైపు చూచెను. నిశమ్య సీతావచనం కపేశ్చ దిశశ్చ సర్వాః ప్రదిశశ్చ వీక్ష్య స్వయం ప్రహర్షం పరమం జగామ సర్వాత్మనా రామమనుస్మరంతి. హనుమంతుని మాటలు విన్న సీత దిక్కులు విదిక్కులు చూచుచూ మనస్సులో సర్వ విధములా రాముణ్ణే స్మరించుచు చాలా సంతోషించెను. సాతిర్యగూర్ధ్వం చ తథాప్యధస్తాన్ నిరీక్షమాణా తమచింత్య బుద్ధిం దదర్శ పింగాధిపతేరమాత్యం వాతాత్మజం సూర్యమివోదయస్థం.
సీత ప్రక్కలకు పైకి క్రిందికి చూచుచూ ఊహింప శక్యము కాని బుద్ధి బలము కలవాడు సుగ్రీవుని అమాత్యుడు వాయుకుమారుడు అయిన ఉదయాచలముపై ఉన్న సూర్యుడు వలె ఉన్న హనుమంతుని చూచెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ఏకత్రింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.